హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ రైల్వే స్టేషన్కి పక్కన మెయిన్ సెంటర్లో కమర్షియల్ ల్యాండ్ మార్కెట్ రేటు కంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గుంటూరు సత్తెనపల్లి టౌన్లో రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండే ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మొత్తం 331 గజాల ల్యాండ్. ఇది 100 ఫీట్ రోడ్డుకి థర్డ్ బిట్ అండి. ఇది స్థలం ముందు రోడ్డు వచ్చేసి 40 అడుగుల రోడ్డు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 32, లోతు 93 ఉంటుంది. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. సత్తెనపల్లి రైల్వే స్టేషన్కి 100 మీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ మార్కెట్ వాల్యూ గవర్నమెంట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా తక్కువ రేటుకి మనకి సేల్కి వచ్చిందండి ఆక్షన్లో. ఇది మనకి 75 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇంతకు ముందు కూడా ఆక్షన్లో వచ్చిందండి, అప్పుడు 90 లక్షలకు వచ్చిందండి. సో అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గింది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.